యేసుక్రీస్తు నామములందరికీ హృదయపూర్వక వందనములు. ప్రత్యేకమైన సమయంలో ఈ ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చున్నాను. దేవుడు ఈరోజు మనం అనుగ్రహించబడిన వాగ్దానము మత్తయి సువార్త 9వ అధ్యాయము 29వ వచనము, మీ నమ్మిక చొప్పున మీకు కలుగునుగాక. ఆమేన్. ఈ వాగ్దానం ద్వారా సమస్తమును మనం పొందుకొనుగాక. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానం బట్టి అడుగుతామో అడిగిన సమస్తాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడని. ఇచ్చిన వాగ్దానం ఏంటి? మీ నమ్మిక చొప్పున. ఎవరి నమ్మిక అండి? మీ నమ్మిక చొప్పున మీకు కలుగును. హల్లెలూయా. నువ్వు ఏదైతే నమ్ముతున్నావో దాన్ని నువ్వు బలంగా పట్టుకోవాలా. ఇది నేను పొందుకున్నాను. నీ విశ్వాసం ఎలా ఉండాలో చెప్పనా? నువ్వు అడిగినప్పుడు అది పొందుకున్నట్టే నువ్వు ఉండాలి. ఒకవేళ ఆలస్యం అవుతున్నా సరే నీ యొక్క నమ్మిక నేను పొందుకున్నాను అన్నట్టే ఉండాలి. నీ విశ్వాసం ఏంటి? నువ్వు ప్రార్థించినప్పుడు నీ విశ్వాసం ఎలా ఉందో నువ్వు పొందుకునేంత వరకు నువ్వు పొందుకునే వరకు కూడా ఆ విశ్వాసాన్ని అలాగే కొనసాగించాలి. హల్లెలూయా. నువ్వు ఎప్పుడైతే నీ విశ్వాసాన్ని కనపరుస్తావో, సమయం లేట్ అవుతున్నా సరే, ఒకవేళ నువ్వు ఈరోజు ప్రార్థన చేసావా అది రాలేదనుకోండి, రాలేదు అని నీ హృదయంలో కలవరం రావడానికి వీలు లేదు. ఒక్కరోజు ఆలస్యమైనా, 2 రోజులు ఆలస్యమైనా సరే, నెల, 5 నెలలు, 10 నెలలు, సంవత్సరం ఎంత ఆలస్యమైనా సరే దేవుడు నాకు ఇస్తాడు అన్న విశ్వాసం ఎప్పుడైతే బలంగా పట్టుకుంటావో నీ నమ్మిక చొప్పున నీకు జరుగుతుంది. హల్లెలూయా. ఆలస్యం అవుతుందంటే అద్భుతంగా దేవుడు నీకు ఇవ్వడానికే ఆలస్యం చేస్తాడు. ఆలస్యం అవుతుందని నువ్వు చింతించడానికి వీలు లేదు. యోసేపు జీవితం చూసుకున్నట్లయితే తనకు చూపించిన దర్శనం నెరవేరడానికి చాలా సమయం పట్టింది, కానీ దర్శనం మీద నిలబడిపోయాడు, దర్శనాన్ని పట్టుకున్నాడు. విశ్వాసం, తన విశ్వాసం, దేవుడు నాకు ఇది చూపిస్తాడు, ఇది చేస్తాడు. ఎలాగైతే ఈరోజు నువ్వు ఏదైతే అడుగుతున్నావో ఆయనకు చూపించాడు, చేస్తాడన్న విశ్వాసం ఉంది. కానీ ఏమైంది? నువ్వు క్రీస్తు ద్వారా నువ్వు ఏదైతే అడుగుతావో అడిగిన సమస్తాన్ని దేవుడు నీకు ఇస్తాడు. కాబట్టి దేవా నా జీవితంలో ఇది జరగాలని ఎప్పుడైతే బలంగా పట్టుకుంటావో, అడుగుతావో, అడిగిన సమస్తాన్ని దేవుడు నీకు ఇస్తాడు. అడిగినప్పుడు ఉన్న విశ్వాసం, అడిగినప్పుడు ఉన్న ధైర్యము, అడిగినప్పుడు ఉన్న ప్రార్థన అది పొందుకునేంత వరకు కూడా అలాగే ఉండాలి. పొందుకున్న తర్వాత కూడా నీకు ప్రార్థన అలాగే ఉండాలి. ప్రార్థన యందు నువ్వు ఎప్పుడైతే నిలబడి ఉంటావో, విశ్వాసం ద్వారా వాగ్దానం ఎప్పుడైతే అడుగుతావో, అడిగిన సమస్తాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ఎందుకంటే అనేకమైన వాగ్దానం ఇచ్చిన ప్రతి వాగ్దానానికి తన ప్రియకుమారు ద్వారా వారసులుగా మనల్ని చేసినాడు. కాబట్టి ఈరోజు ఈ వాగ్దానం బట్టి మనం అడుగుదాము, అడిగిన సమస్తాన్ని మనము పొందుకుందాము. ఈరోజు ఈ వీడియో ఎంతమంది అయితే చూస్తున్నారో, మీరు ఏదైతే ఇంతకాలం వరకు అడిగి ఉన్నారో, లేకపోతే ఈరోజు నీ హృదయమందు జ్ఞానం వచ్చి ఆలోచన వచ్చి నువ్వు ఏదైతే అడుగుతున్నావో, తలంపు వచ్చి నువ్వు అడుగుతున్నావో, ఆ తలంపులను ఈరోజు నీకు జరుగునుగాక. ఎందుకంటే అడుగుడు మీకు ఇవ్వను అన్నాడు దేవుడు. కాబట్టి ఈరోజు అడిగిన సమస్తాన్ని మనం విశ్వాసం ద్వారా పొందుకుందాము. ప్రార్థించుకుందామా? స్తోత్రం, స్తోత్రం. మహోన్నతమైన దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. ఇదిగో దేవా, మా నమ్మిక చెప్తుంటే మాకు కలుగుతుంది నా తండ్రి. ఈ వీడియో చూస్తున్నవారు తండ్రి, ఏదైతే ప్రార్థిస్తున్నారో తండ్రి, ఏదైతే అడిగి ఉన్నారో తండ్రి, సమస్తం వారి జీవితంలో ఈ రోజు కలుగును గాక. సమస్తము ఈ రోజే వారు పొందుకొనును గాక. యేసు నజరేయుడైన యేసు క్రీస్తు నామములో తండ్రి డోర్స్ తండ్రి ఓపెన్ అవును గాక అని ప్రవచిస్తుంది. ఆర్థిక సమృద్ధి అనే ద్వారం తెరబడును గాక. ప్రతి అనారోగ్యం తండ్రి నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ఆరోగ్యంగా మారును గాక అని ప్రవచిస్తుంది. యేసు పొందిన గల తండ్రి ప్రతి బలహీనమైన శరీరం తండ్రి బలంగా మారును గాక అని ప్రవచిస్తాం తండ్రి. ప్రతి ఇబ్బంది తండ్రి ఐశ్వర్యంగా మారును గాక అని ప్రవచిస్తుందండి. ప్రతి ఆర్థిక ఇబ్బంది తండ్రి ఆర్థిక సమృద్ధిగా మారును గాక అని ప్రవచిస్తుందండి. ఎవరెవరు తండ్రి ఏ విషయం గురించి అయితే ప్రార్థిస్తున్నారు తండ్రి, ఏ విషయాల గురించి అడుగుతున్నారు తండ్రి, అడిగిన సమస్త విషయాల తండ్రి విడుదల కలుగును గాక అని ప్రవచిస్తాం తండ్రి. ఈ హృదయం అంతా తండ్రి, వారి హృదయం తండ్రి, ఈ ప్రార్థనలో తండ్రి ఎవరైతే ఏకీభవించినా తండ్రి, ఏకీభవించిన విషయాలు తండ్రి విడుదల కలుగును గాక అని ప్రవచిస్తుందండి. ప్రతి ప్రయాణాల్లో తండ్రి మీరే తోడు నడిపించండి తండ్రి. కుటుంబ సభ్యుల్ని, రక్త సంబంధికులు, బంధుమిత్రులు ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయాన్ని అందచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనములు.